అయ్యా, ఈ తూర్పు ప్రాంతములో అనేక మంది రక్షణ లేని వారు ఉన్నారయ్యా. రక్షణ లేక, మారు మనసు లేక, దేవుడెవరో తెలియక అనేకమైన బంధకాలు బంధించబడిపోయి ప్రభువా సాతాను చేతిలో చిక్కుబడిపోయి నశించిపోతున్న ప్రజలు ఎంతమంది ఉన్నారు. కులకట్లు, మతకట్లు, ఆ విగ్రహాల కట్లు, అనేకమైన బంధకాలు బంధించబడి నష్టపోతున్న ఈ తూర్పు ప్రాంతములు వేల కొద్ది ప్రజలున్నారు ప్రభువా. అయినా వారందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో అనేక మంది నీ వైపు తిరుగుదురుగాక, అనేకమైన బంధకాలు తెగిపోనుగాక, అనేకమైన బంధకాలు విడుదలైపోనుగాక, యేసు నామములో అందరూ రక్షించబడుదురుగాక. దేవానికి స్తోత్రాలు. ఈ తూర్పు ప్రాంతములో ఉన్న ప్రజలను మారు మనసు లేక, రక్షణ లేక, సమాధానం లేక, నెమ్మది లేక సమస్యలో చిక్కుబడిపోయి సాతాను చేతిలో ఉన్న ప్రతి వారికి యేసు నామములో విడుదల కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై ఐదులో గొప్ప అద్భుతం అనేక మందిలో జరుగును గాక, అనేక మంది రక్షించబడుదురు గాక. యేసు మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అట్లాగే మరి పనమట తిరుగుదాం, అందరం కూడా పనమట తిరుగుదాం. అందరూ రెండు చేతులు ఇలా చాపండి. పరిశుద్ధుడా, దయగల ప్రభువా, ఈ పనమట ప్రాంతములో అనేక మంది నశించిపోతున్నారయ్యా. అయ్యా, సత్యము తెలియక బంధకాల్లో బంధించబడి కులకట్టుల్లో, మతకట్టుల్లో, విగ్రహారాధన వ్యవస్థలో అనేక మంది ప్రభువా నేను ఎరగని వారు నశించిపోతున్న ప్రజలు ఎంతమంది ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అందరి మనోనేత్రము తెరవబడును గాక, బంధకాలు విడుదలవును గాక, యేసు నామములో రక్షించబడుదురు గాక. దేవుడు మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దక్షిణ మార్గం తిరుగుదాం. దక్షిణ మార్గం రెండు చేతులు పైకెత్తండి, ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, దయగల తండ్రి, ఈ దక్షిణ ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం. అనేక మంది బంధకాల్లో బంధించబడి దేవుడెవరో తెలియక సాతానిక మనోనేత్రం మూత వేసింది ప్రభువా. ప్రతి వారికి మనోనేత్రములు యేసునామములో తెరవబడును గాక, ప్రతి బంధకాలు యేసునామములో విడుదలవును గాక. దేవా, అనేక మంది ఈ రెండు వేల ఇరవై ఐదులో అయ్యా అనేక మంది నీ బిడ్డలుగా మారి నువ్వు రక్షించుతావని తెలుసుకొని అనేక మంది నీ బిడ్డలుగా మారును గాక. ఆమేన్. మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అలాగే ఉత్తర భాగం తిరుగుదాం. రెండు చేతులు ఎత్తుతున్నారా అందరూ కూడా? రెండు చేతులు, రెండు చేతులు. నేను చెప్పింది చెప్పండి. ప్రభువా, ఈ ఉత్తర భాగములో అనేక మంది రక్షణ లేని వారు ఉన్నారు ప్రభు.
మార్పు లేని వారు ఉన్నారు, నామకార్థ క్రైస్తవులు ఉన్నారు, సత్యం తెలియని వారు ఉన్నారు, మారు మనసు లేని వారు ఉన్నారు, బాప్తిస్మ అనుభవం లేని వారు ఉన్నారు, పరిశుద్ధత తెలియని వారు ఉన్నారు. అయ్యా అనేక మంది బంధకాలు, విగ్రహారాధన బంధకాలు బంధించబడిపోయి కులకట్టులో కట్టబడి విడుదల లేక సాతాను చేతులు నలిగిపోతున్న ప్రతి కుటుంబం ఈ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కలుగునుగాక. ప్రతి బంధకాలు విడుదలవునుగాక. ప్రతి కుటుంబం రక్షించబడునుగాక. ప్రతి వెలుగు యేసుక్రీస్తు యొక్క వెలుగు ప్రతి వారిని ప్రకాశించునుగాక. ప్రతి కుటుంబం రక్షించబడునుగాక. ప్రతి కుటుంబం దేవుని బిడ్డలుగా మారునుగాక. దేవుడు మన ప్రార్థనలు ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మంచిది, మనందరం మళ్ళా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. మంచిది, రెండు వేల ఇరవై ఐదులోకి మనందరం ప్రవేశించాం. ఈ సంవత్సరం అంతా కూడా దేవుని కాపుదల మనందరికీ ఉండునుగాక. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మరి నూతన సంవత్సరం happy new year, happy new year, happy new year చెప్పండి. మీ పక్కన వాళ్ళందరూ చెప్పండి, ఒకరు చెప్పుకోండి. Happy new year, happy new year, happy new year. దేవుడు నిన్ను నన్ను బ్రతికించాడు, దేవుడు నిన్ను రక్షించాడు, మనకు ఒకసారి మన వాయిదా వేశాడు, ఇక ఫలించాలి మనం అన్న ఆలోచన ఒకరు చెప్పుకోండి. దేవుడు.